మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, రాష్ట్రంలో రాజకీయ పరంగా జరుగుతున్నటువంటి కొన్ని కార్యక్రమాలు ఏందో మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పాలనలో 20 నెలలుగా వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎన్నికల సందర్భంలో 420 హామీలు, 4 డిక్లరేషన్లు, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషను, కామారెడ్డిలో బీసీ డిక్లరేషను, వరంగల్లో రైతు డిక్లరేషను, సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్. ఈ 4 డిక్లరేషన్లలో వాళ్ళు చెప్పినటువంటి ఏ అంశాన్ని కూడా ఇప్పటి వరకు అమలు చేయకపోగా 420 హామీలను అటకెక్కించి 6 గ్యారంటీలను బొందబెట్టి కేవలం 20 నెలలుగా ఒక which hunting కేవలం కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన, గత ప్రభుత్వ పాలన పైన కేవలం ఒక కక్ష సాధింపు చర్యలో భాగంగా మా వెనకాల పడడం తప్ప ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు, హామీలు, డిక్లరేషన్లలో చెప్పిన విషయాలు, వాళ్ళు పెట్టిన ఓట్లు, వాళ్ళు ఆనాడు ఇంటింటికి పంచినటువంటి అగ్రిమెంట్ కాపీలు ఏవి కూడా అమలుకు నోచుకోక ఇవాళ తెలంగాణలో దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో రాజకీయ ప్రేరేపిత కక్షపూరితమైనటువంటి ఒక కమిషన్ను కాళేశ్వరం ప్రాజెక్టుపై వేసి దాని ద్వారా ఆ కమిషన్ ద్వారా ఒక పనికి మాలిన చెత్త రిపోర్ట్ తెప్పించుకొని దాన్ని నిన్న శాసనసభలో ప్రవేశపెట్టి దాని మీద ఏదో చర్చ జరిపినట్టుగా తతంగం చేసి అర్ధరాత్రి ఊళ్ళో దొంగలు పడ్డట్టుగా తెలంగాణలో గోదావరి జలాలను తన పాత గురువైనటువంటి చంద్రబాబు నాయుడుకు గురుదక్షిణగా ఇవ్వడానికి, ఇప్పుడు కొత్త గురువైనటువంటి నరేంద్ర మోడీ గారికి గోదావరి కావేరీ లింక్ ద్వారా ఆయనకు గోదావరి జలాలను అప్పచెప్పడానికి అర్ధరాత్రి ఆగ మేఘాల మీద ఈ కాళేశ్వరం అంశాన్ని సిబిఐకి ఇవ్వాలని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రజానీకం దృష్టిలో ఉంది. ఈ విషయంలో మేము బీఆర్ఎస్ పార్టీగా మేము చెప్తున్నది ఏంటంటే, కేసీఆర్ గారు 15 ఏళ్ల పాటు 2001 నుంచి 2014 వరకు, అంతకుముందు సుమారు 6-7 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీలో ఇంటర్నల్గా సుమారు 2 దశాబ్దాలకు పైగా 20 సంవత్సరాలకు పైగా వారు తెలంగాణ గురించి శ్రమపడ్డ తీరు చాలా తక్కువ మందికి తెలుసు రాష్ట్రంలో. సో ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమాన్ని పెట్టి రాష్ట్రాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో వారు ప్రధానంగా చెప్పినటువంటి మాట, నదీ జలాల్లో తెలంగాణ హక్కులు, కాలరాయబడుతున్నాయి. నదీ జలాల్లో తెలంగాణ వాటా అన్యాయానికి గురవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకు న్యాయం జరగాలంటే రాష్ట్రం వచ్చుడు తప్ప గత్యంతరం లేదు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అంటే పోచంపాడు ప్రాజెక్టుకు దిగువన ఒక్క ప్రాజెక్ట్ అంటే ఒక్క ప్రాజెక్టు కట్టకుండా గోదావరి నీళ్లు, ప్రాణహిత నీళ్లు, ఇంద్రావతి నీళ్లు మొత్తం కిందికి పోతున్నాయి. ఇవన్నీ మొత్తం డెల్టాకు వాళ్ళ ఆంధ్ర ప్రాంతానికి నీళ్ళిచ్చి అక్కడ 2-3 పంటలు వండే స్థాయికి ఉపయోగపడుతున్నాయి తప్ప తెలంగాణ రైతాంగం అన్నమో రామచంద్ర అంటూ వలసలు పోవుడు, లేకుంటే ఉరేసుకొని పురుగుల మందు లెక్క పెరుగన్నం లెక్క పురుగుల మందు తినేటటువంటి దుస్థితికి తెలంగాణ రైతాంగం పోయింది. కాబట్టి డెఫినెట్గా ఉద్యమాన్ని ప్రారంభించాలి, రాష్ట్రాన్ని సాధించాలి, అది తప్ప ఇంకో అనివార్యత లేదని చెప్పి వారు ఆనాడు ఒక 6-7 సంవత్సరాలు ఇంటర్నల్గా, ఒక 15 సంవత్సరాలు ఎక్స్టర్నల్గా, ఒక 2 దశాబ్దాలకు పైగా తెలంగాణ గురించి తనలాడి పోరాటం చేశారు. సో ఆనాడు కేసీఆర్ గారు పోరాటం చేసినప్పుడు సమైక్యవాదానికి మద్దతు పలికినటువంటి చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి, ఈనాటి ముఖ్యమంత్రి. ఎన్నడూ కూడా ఉద్యమంలో లేడు. రాజీనామాలు చేయమంటే ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసిన సందర్భంలో ఆయన రాజీనామాలు చేయలే, పదవి త్యాగాలు చేయలే, వందలాది వేలాది మంది ప్రాణత్యాగాలు చేస్తూ ఉంటే అయినా సమైక్యవాదుల బూట్లు నాకుతూ బతికిండు చంద్రబాబు నాయుడు, సంకల బతికిండు. రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు గోదావరి నదీ జలాలను నొడిసిపట్టాలని ప్రపంచంలోనే అత్యద్భుతమైన multi stage lift irrigation project కాళేశ్వరాన్ని నిర్మించి అద్భుతంగా దాని ద్వారా పంటల సాగు విస్తీర్ణం పెరిగి తెలంగాణ పారిశ్రామిక అవసరాలకు ఉపయోగపడి తెలంగాణలో మిషన్ కాకతీయ ద్వారా బాగు చేయబడ్డటువంటి చెరువులకు, చెక్ డ్యాములకు లింక్ చేసి, అంతేకాకుండా మిషన్ భగీరథ ద్వారా ఇచ్చే మంచినీళ్ళ సప్లైకి లింక్ చేసి, అటు త్రాగునీరు, పారిశ్రామిక అవసరాలు, ఇటు హైదరాబాద్కు సంబంధించినటువంటి అవసరాలు, తర్వాత రైతాంగానికి సంబంధించిన వ్యవసాయ యోగ్యానికి నీళ్లు, ఇన్ని రకాలుగా మల్టిపుల్గా ఒక బహుముఖమైనటువంటి ఆలోచన విధానంతో ఆ ప్రాజెక్టు రూపకల్పన చేసి రికార్డు సమయంలో దాన్ని పూర్తి చేస్తే ఆ కాళేశ్వరంలో ఎన్నో కాంపోనెంట్స్, మేడిగడ్డ అన్నారం సుందిల్ల బ్యారేజ్లే కాకుండా ఎల్లంపల్లి నుంచి మొదలుకుంటే బస్వాపూర్ దాకా ఎన్నో రిజర్వాయర్స్, ఎన్నో పంప్ హౌజులు, ఎన్నో టన్నెల్స్, వేలాది కిలోమీటర్ల నెట్వర్క్ ఉన్నటువంటి కాలువలు, సొరంగ మార్గాలు, ఇవన్నింటి సమాహారంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటే కేవలం మేడిగడ్డలో 87 పిల్లర్లలో ఒకటో రెండో పిల్లర్లు కుంగితే మొత్తం కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కొట్టుకుపోయిందని చెప్పి కుట్రలు చేసి 93,000 కోట్లతో కట్టినటువంటి ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని దుర్మార్గంగా మాట్లాడి ఒక రకమైనటువంటి విష ప్రచారం, దుష్ప్రచారం చేసి ఇవాళ మేడిగడ్డను పడావు పెట్టి గోదావరి ప్రాణహిత ఇంద్రావతి నీళ్ళన్నీ కిందికి పోయేటట్టు చేసి, ఇందాక నేను చెప్పినట్టుగా నరేంద్ర మోడీ గారికి గోదావరి కావేరి లింక్, తమిళనాడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి గోదావరి జలాల గురుదక్షిణ కొత్త గురువు నరేంద్ర మోడీకి, పాత గురువు చంద్రబాబు నాయుడికి గోదావరి బనకచర్ల అంటే పోలవరం బ్యాక్ వాటర్ నుండి ఒక 200 టీఎంసీలు అంటున్నారు, కానీ ఆల్మోస్ట్ ఆల్ 400 టీఎంసీల కెపాసిటీ గల కాలువలు తవ్వుతున్నారు బనకచర్ల దగ్గర హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి లింక్. సో అట్లా ఒక 400 టీఎంసీల నీళ్లు పాత గురువుకు, కొత్త గురువుకు ఒక 200-300 టీఎంసీల నీళ్ళు అప్పచెప్పి మనకున్నదే 968 టీఎంసీల వాటా గోదావరి జలాల్లో ప్రస్తుతానికి. దాంట్లో 600-700 టీఎంసీల నీళ్లు ఇద్దరు గురువులకు గురుదక్షిణ కింద ఇచ్చే క్రమంలో కాళేశ్వరాన్ని మేడిగడ్డను పడవ పెట్టి కాళేశ్వరాన్ని ఎండబెట్టే కుట్ర ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ, ఆ కుట్రలు సఫలీకృతం గాక ఎప్పటికప్పుడు మేము సోషల్ మీడియా వేదికగా కానీ, మీడియా వేదికగా కానీ, అసెంబ్లీ వేదికగా కానీ, క్షేత్రస్థాయిలో మేడిగడ్డకు పర్యటనకు వెళ్ళి కానీ, ఇతర రిజర్వాయర్స్, కెనాల్స్ అన్నీ కూడా మేము ప్రజలకు చూపెడుతూ ఇది కదా కాళేశ్వరం అంటే ఇంత పెద్ద సమగ్ర స్వరూపం కదా అని మా హరీష్ రావు గారు అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇచ్చి, మేము విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో జిల్లాల్లో రాష్ట్ర స్థాయిలో సదస్సులు పెడుతూ ప్రజల్ని ఈ విషయంలో కొంత అర్థం చేసుకునే ప్రయత్నం, ప్రజలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం జరగాలని చెప్పి మేము ఒకవైపు ఈ రకంగా ముందుకు పోతుంటే.